జిల్లా నూతన కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన డాక్టర్ ఏ సిరిని ఎమిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయ నాగేశ్వరరెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి అనంతరం నియోజకవర్గ అభివృద్ధిపై కలెక్టర్తో చర్చించానని టెక్స్టైల్ పార్క్ ఎంఎస్ఎంఈ పార్కులతో పాటు గాజుల దిన్నే ప్రాజెక్టు నిర్వహణ పూర్తికి నిధుల కేటాయింపుపై భారీ వర్షాలతో పంట నష్టపోయిన పత్తి రైతులను ఆదుకోవాలని కలెక్టర్ను కోరానని ఎమ్మిగునూరు ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయ నాగేశ్వరరెడ్డి స్పష్టం చేశారు ఈరోజు నూతనంగా వచ్చినటువంటి కలెక్టర్ గారిని కలవడం జరిగింది దాంతో ముఖ్యంగా మా ఎన్నికలూరు నియోజకవర్గం జరగాల్సిన అభివృద్ధి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సహకారంతో జరుగుతున్న విషయాలలో కలెక్టర్ గారితో చర్చించడం జరిగింది ముఖ్యంగా టెక్స్టైల్ పార్కు సంబంధించి ఆ యొక్క ల్యాండ్ ఎలిమినేషన్ కానీ అదేవిధంగా ఉన్నటువంటి ఎంఎస్ఎంఈ పార్క్లో రానున్న రోజుల్లో ఒక మంచి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ తేవాలని చెప్పి దాని మీద కూడా చర్చించడం జరిగింది అదే రకంగా కాదు తిన ప్రతి మాకు వెస్ట్రన్ పార్ట్స్లో ఉన్నటువంటి ఏకైక రిజర్వాయర్ దానికి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ కానీ గేట్స్ కానీ ఇంకా కూడా ఆ యొక్క నిధులను కేటాయించి త్వరితగతిన కార్యక్రమాలు పూర్తి చేయాలని మూడవది రైతులకు సంబంధించి ఏదైతే ఈరోజు అధిక వర్షాల వల్ల పత్తి కాటన్కి సంబంధించిన రైతులందరూ అధిక వర్షాలతో చాలా తీవ్రంగా నష్టపోవడం జరిగింది వారికి ఆ రైతాంగానికి ప్రభుత్వం తరఫున సహాయం అందించాలని చెప్పి వాటి మీద కూడా కలెక్టర్ దృష్టి దృష్టికి తీసుకోవడం జరిగింది